నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 39. సేకరణ పద్య రచన సహజ కవి డాక్టర్ inala Malleswara Rao, Tenali. గానం గాన కళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. ఎప్పుడూ నవ్వుతూ ఉండు, అప్పుడు ఈ ప్రపంచంలో ఎవరూ నీకన్నా అందంగా ఉండరు. ఉండు మెప్పుడు నవ్వుచు నిండుగాను, అప్పుడీ ప్రపంచములో అన్యుడెవడు నీకు మించి అందమ్ముగా నెనరబోడు. ఆర్యవాక్కులుగ దలంచి ఆచరించు, ఆర్యవాక్కులుగ దలంచి ఆచరించు. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.